Hello అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea vlogs. ఈరోజు నేనైతే వంకాయ బుడ్డ శనగలు కర్రీ చేశానండి. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. దాంట్లో కాంబినేషన్గా రాగి సంగటి చేశాను, చాలా బాగుంది. ఇంకా నేను ముందుగా ఈ శనగలు అయితే నైటే నానబెట్టుకునేసాను. ఎర్ర శనగలు తీసుకున్నాను, నైట్ నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ సరికి బాగా నానిపోయినా నేను ఆఫ్టర్నూన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఆఫ్టర్నూన్ బయట వెళ్ళాల్సి వచ్చిందనేసి ఆఫ్టర్నూన్ చేయలేదు. ఇంకా అట్లే బాక్స్లో పెట్టేసి వెళ్ళిపోయినాను ఈవినింగ్ చేద్దామనేసి. ఇంకా నేను ఇంక ఈవినింగ్ వచ్చేసరికి చూడండి, ఆల్రెడీ స్ప్రౌట్స్ అయితే వచ్చేసాయి. మొలకలు చిన్న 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 మొలకలు అయితే వచ్చేసాయి. ఈ కర్రీ స్ప్రౌట్స్తో చేస్తే కానీ ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ వస్తాయి కదా స్ప్రౌట్స్తో కర్రీ చేస్తే కన్నా. పెసుళ్ళు కానీ లేదంటే ఇలాంటి బుడ్డ శనగలు కానీ స్ప్రౌట్స్తో చేస్తే కానీ చాలా బాగుంటాయి. రోజుకి 4-5 రకాల స్ప్రౌట్స్ అర్లీ మార్నింగ్ లేస్తానే తినడం వల్ల హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది కదా. నేను ఇంకా ఈ శనగలు కుక్కర్లో వేసేసి సాల్ట్ కొంచెం వేసేసి పక్కన ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా పెనం తీసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇంకా శనగ్గింజలు కూడా లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. అల్లం అర ఇంచి అల్లము, వెల్లుల్లి రెబ్బలు 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, మనకి రుచికి సరిపడా కారము, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇందులోనే ఒట్టి కొబ్బరి వేస్తే కూడా చాలా బాగుంటుందని నా దగ్గర ఒట్టి కొబ్బరి లేదనేసి నేను వేయడం లేదు. రుచికి సరిపడా ఉప్పు అయితే నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, ఇంకా ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక టమోటా, బాగా పండిన టమోటాని కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేస్తున్నాను కొంచెము. ఆ చింతపండుతో పాటు వాటర్ కూడా, నీళ్ళు నానబెట్టింటాం కదా చింతపండు, ఆ వాటర్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి బాగా మిక్సీకి నున్నగా మిక్సీ పట్టించుకునేసినామంటే మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పెనం తీసుకొని ఆయిల్ వేసేసి తాలింపు గింజలు అయితే వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేస్తున్నాను. మనం ఆల్రెడీ కారం వేసాం కాబట్టి చూసుకొని పచ్చిమిర్చి 2 మాత్రమే వేస్తున్నాను టేస్ట్ కోసము. ఇంకా ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసాను. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లో మారిన తర్వాత వంకాయలు అయితే ముందుగా బాగా శుభ్రం చేసుకునేసి ఇట్లా పొడుగ్గు కట్ చేసి పెట్టుకున్నాను ఉప్పు నీళ్ళల్లో. అవి ఉప్పు నీళ్ళల్లో వేయడం వల్ల నల్లగా అయిపోకుండా ఉంటాయి. కొంతమంది పసుపు కూడా వేస్తారు, పసుపు అయినా కూడా వేసుకుంటే అది నల్లగా కాకుండా ఉంటాయి. ఇంకా ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ వంకాయ ముక్కలన్నీ తీసేసి దీంట్లో వేసేసినామంటే ఒకసారి బాగా కలబెట్టుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
ఈ వంకాయలు ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్లనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వంకాయలకైతే కనుక. ఇంకా ఇవంతా బాగా నేను కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, ఈ మసాలా పేస్ట్ కూడా ఈ వంకాయల పైన వేసేసి ఇది కూడా మసాలా అంతా పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుతూ చిన్న సిమ్లో పెట్టేసి ఫ్లేము మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా వంకాయలకు బాగా పట్టి మసాలా పచ్చివాసన పోయేసి ఆయిల్ అంతా పైకి తేలుతుంది చూడండి. అలాంటప్పుడు మాత్రమే మనము ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న బుడ్డ శనగలు ఉంటాయి కదా, ఆ బుడ్డ శనగలు నేను దీంట్లో ఇప్పుడైతే వేస్తున్నాను. అవి కూడా వేసిన తర్వాత కొంచెం బాగా కలపాలి, బాగా వాటికి కూడా మసాలా పట్టాలనేసి బాగా కలిపిన తర్వాత వాటర్ వేయకుండా సిమ్లోనే ఇలానే ఫ్రై చేసుకుంటూ కూడా ఆల్రెడీ మనకి వంకాయలు తొందరగానే ఉడికిపోతాయి. బుడ్డ శనగలు ఉడికిండేటివే కాబట్టి ఇలానే ఫ్రై చేసుకుంటూ ఉంటే ఆయిల్ వేయకుండా కూడా కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. కాకపోతే ఎక్కువ గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసి ఉడికించుకుంటేనే బాగుంటుంది. నేను ఇంకా వాటర్ వేసేసి సిమ్లో పెట్టి కొంచెము ఉడకబెట్టుకుంటున్నాను. మేమైతే వీటిని బుడ్డ శనగలు అంటామండి. మీరు ఏమంటారు అనేది మాకు కామెంట్ చేయండి, మీ సైడ్ ఏమంటారు అనేది. ఇంకా నేను అంతా కలిపేసి బాగా సిమ్లో పెట్టేసి ఇప్పుడే ఉప్పు కారం చూసుకునేసి అంతా సరిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే సిమ్లోనే పెట్టి ఉడికించుకున్నాను. ఇంకా అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో రుచిగా ఉండే వంకాయ బుడ్డ శనగల కర్రీ మీకు నచ్చిందా? వేడి వేడి సంగట్లేకి ఈ కర్రీ వేసుకొని తింటుంటే అబ్బబ్బా చాలా అంటే చాలా బాగుండింది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Aadhyasri Korea Vlogs. Thank you for watching. Bye bye.